వాళ్ళు వస్తారు, చూసుకుంటాంలే, మేము చూస్తాం, సరేనా? మందు రాకుండా వస్తారు కలెక్టర్ నువ్వు రావద్దని. మరి ఆయన మాట వినాలి కదా నువ్వు. ఈ ఈశ్వర్ గమ్మున ఉన్నాడు, ఊరికే లోడతా ఉంటాడు, నువ్వు రావద్దు. నన్ను రోజు 10 సార్లు ఫోన్ చేసి సతా. బేస్తవారం నాటికి వస్తాను నేను ఊర్లోకి, నీ ఇంటి దగ్గరికి వస్తా. బేస్తవారం కల్లా వస్తా. నువ్వు లేకపోయినా పర్లే, ఈ ఎండలో నువ్వు బయట తిరగద్దు. ఆమె వస్తే చాలు, వీళ్ళందరూ ఉంటారు, ఈశ్వర్ వాళ్ళందరూ వస్తారు కదా, నేను వస్తాను, నేను మాట్లాడతాను. నువ్వు రావాల్సిన పనిలే, నువ్వు ఆడే ఉండు. ఏం చేయాలో చేస్తాం. సరే.
లక్ష్మమ్మ, ఏమి ఇప్పుడు మీ సమస్య ఏమి?
నా నడుపు కూతురు రాసి చేసినానని.
ఏం మీ నడుపు కూతురు పేరు ఏం పేరు?
వెంకటమ్మ. ఈ పెద్ద కూతురు
ఏం ఊరు మీది? గుట్టపాలెం.
కాదమ్మా, ఇప్పుడు నిన్ను ఎవరు అక్కడ ఇబ్బంది పెడతా ఉండే వాళ్ళు ఎవరు?
పెద్ద కూతురు.
ఏం పేరు ఆమె పేరు?
లలితమ్మ.
లలితమ్మ.
ఇంకా?
నువ్వు ఏం ఇప్పుడు
ఇంకెవరెవరు ఉండారు? లలితమ్మ, మీ అల్లుడు?
అల్లుడు భాస్కర్ నాయుడు.
మనవళ్ళు?
మనవాళ్ళు భాస్కర్ నాయుడుకి ఒక మనవడు, ఒక పెద్ద కొడుకు, ఒక కూతురు.
ఏం పేర్లు వాళ్ళిద్దరు పేర్లు? మనవాళ్ళు ఇద్దరు పేర్లు?
నాకు
రమేష్.
నా దగ్గర లేరు కదా, దూరంగా ఉన్నారు.
ఆహా, నీ మనవాళ్ళ పేరు
నా మనవడి పేరు, చిన్నవాడి పేరు చిన్నప్ప, పెద్దవాడి పేరు రమేష్.
ఆ, విశ్వనాథ నాయుడు కదా?
చిన్నవాడు వాళ్ళు చాలా
ఆ?
ఎవరు అడిగిస్తాను, నువ్వు అడుగు బా.
ఏమి అంటే ఇంట్లో నుంచి ఏమి బెదిరిస్తున్నారా ఎట్లా?
బెదిరిస్తానే ఉన్నారు. నేను రాలిపోతే ఆ ఇల్లు కొట్టేస్తారంట.
ఆ,
జేసీబీ పిలుచుకొచ్చి ఆ ఇల్లు కొట్టేసి మళ్ళీ వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు.
ఆ, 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 ఆ,
అందుకు నేను ఎంత ఉన్నాని నా బిడ్డకి చేసి ఇచ్చేయాలా అని నేను రాసి ఇచ్చేసిన.
ఆ, ఆ. ఎవరు చేసేయాలని?
పంకజమ్మకు రాసి ఇచ్చేసిన.
రెండో కూతురా?
రెండో కూతురు.
ఆ,
రాసి ఇచ్చేసిన.
ఆ,
ఇప్పుడు ఆ రెండో కూతుర్ని కూడా వాళ్ళు పెట్టుకొని వాదల
ఆ, ఉమ్,
చెంగనాడే కాడికి వచ్చినారు.
ఆ. మీ భర్త గారు చనిపోయి ఎన్ని రోజులైంది?
మాకు అది గుర్తు.
ఆ, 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 ఆ. సరే అమ్మా, అది ఏం చెప్పినారు ఆయన అధికారి తహసీల్దార్ వాళ్ళు? వస్తాం, చేస్తాం, న్యాయం చేస్తామని చెప్పినారా?
బుధవారం బేస్తారం వచ్చి నువ్వు రావాల్సిన పని లేదమ్మా, నీ కూతురు వాళ్ళు వస్తే చాలు, మేమే పిలిచి చేసిపోతాము.
ఆ, ఉమ్, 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 ఉమ్. సరే, ఏం పేరు మీ పేరు?
ఎవరి పేరు?
నీ పేరు, నీ పేరు?
లక్ష్మమ్మ.
లక్ష్మమ్మ.
పోయి కరెంటు లేకుండా ఉంటే సర్పంచ్ దగ్గర లెటర్ రాసుకొని నా పేరుతో కరెంటు బిల్లు, కరెంటు మీటర్ తెచ్చుకున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
కరెంటు మీటర్ తెచ్చుకున్నాము.
ఉమ్, ఉమ్, ఆ,
మళ్ళా ఇప్పుడు ఇల్లు మాదే, ఆడ ఆడ ఆమె చచ్చిపోయిందంటే నిన్ను మాత్రం బయట తోసేస్తాను నేను, ఇల్లు నాదే, ఆమె చచ్చిపోయేదాకా ఉండొచ్చు నువ్వు, మళ్ళీ ఆమె చచ్చిపోయిందంటే నేను బయట దోస్తానంటా ఉంది.
ఉమ్, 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 ఉమ్,
అందుకని నేను అధికారులను వచ్చి మా అమ్మను పిలుచుకొని పోయి,
ఉమ్. మీరు ఆ రోజు కలెక్టర్ దగ్గర పోయినారు కదా, ఆ రోజు ఏం చెప్పినాడు ఆయన?
ఆయన పెద్ద ఆమెను పిలుచుకురావద్దమ్మా, ఆర్డీఓ సారు, ఎంఆర్ఓ సారు అందరూ ఉన్నారు, కలెక్టర్ సార్ అమ్మా ఆమెను పిలుచుకురావద్దు, ఇష్యూ అవుతుంది, ఆమె పడిపోయినా ఏమన్నా అయితే మాకు ఇష్యూ అది, నువ్వు ఇంక పిలుచుకురావద్దు, మేమే ఎంఆర్ఓ ఆఫీస్కి పంపించి మేము నీ ఇల్లు నీకు చేస్తాం, నీ ఇల్లు చూపెట్టి మీ ఇల్లుని మీకే మీ హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పినారు.
ఉమ్, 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 ఉమ్,
మళ్ళీ ఎంఆర్ఓ సార్ దగ్గరికి వచ్చినాం.
ఉమ్,
ఎంఆర్ఓ సారు వాళ్ళకు ఈఆర్ఓ సారుకు
ఉమ్, ఉమ్.
కొలిసి ఆయన సర్వేర్ సార్కు చెప్పినారు.
అదే సర్వేయర్. ఉమ్.
వాళ్ళు మేము ఇంటి పన్ను ఆయనకి పోయాలకు వాళ్ళ పేరుతో స్కెచ్ గీసి ఇచ్చేసినాడని మా పేరుతో సర్వేర్ బాలాజీ మా స్కెచ్ ఇచ్చినాడు, మీకు ఇంటి పన్ను కట్టుకోరు ఈ నెల, ఈ సంవత్సరం కట్టుకోరు, మీరు కట్టుకుంటే కూడా ఇప్పుడు ఆడికి పోయి మేము సచివాలయం లేకపోయి ఇస్తే వాళ్ళు కట్టుకోవాలా అమ్మా, మేము వాళ్ళకి ఇచ్చేసినామని చెప్పినారు.
సర్వేయర్ సర్వేయర్ బాలాజీ. ఉమ్. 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 ఉమ్.
మా ప్రూఫ్స్ అంతా ఎత్తపోయి ఇచ్చినాం.
ఉమ్.
ఇస్తే వాళ్ళు అప్పుడు అయ్యో మాకు తెలియదు, ఇది మీదని మాకు తెలియదు, ఎవరు లేని దాని కాబట్టి మేము ఇచ్చేసినామన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఊర్లో విచారించినారా అని కూడా అడిగినాం మేము.
ఉమ్.
మేము విచారించలేదమ్మా, మాదే మాదేనని భాస్కర్ నాయుడు లలిత కుమారి వచ్చి చెప్పినారు.
ఉమ్.
చెప్తే ఇంకా ఆయన
అప్పుడు సర్వేయర్ని మీరు అడిగినారు కదా, ఏం చెప్పినారు సర్వేయరు?
సర్వేరమ్మా మేము ఇంటి పన్ను రద్దు చేసేస్తున్నాము, మీకేం ఇబ్బంది లేదు.
ఉమ్.
నా పేరు జి చంద్రశేఖర్ నాయుడు. మాది ఎగునపల్లి, వేదపల్లి పంచాయతీ,
ఐరాల మండలం,
ఐరాల మండలం, చిత్తూరు జిల్లా.
చిత్తూరు జిల్లా.
ఇక్కడ ఎగునారపల్లిలో ఉండు లక్ష్మమ్మ ఇల్లు
సుమారు 50 సంవత్సరాలుగా కాపురం ఉన్నారు.
50 సంవత్సరాలుగా ఆమె కూతురు
G Pankajamma.
G Pankajamma వాళ్ళ అనుభవంలో ఉంది. ఇప్పుడు ఈరోజు రెవెన్యూ అధికారి వచ్చి ఇక్కడికి వచ్చి ఏదైనా ఉంటే కూడా వాళ్ళు చాలా అసభ్యకరంగా మాట్లాడి
వాళ్ళు ఎవరు mention చేయాలి? G Bhaskar Naidu, G Lalit Kumar,
G Bhaskar Naidu, G Lalitha Kumari, G
వాళ్ళ కూతుర్లు చెప్పు.
Viswanatha Naidu,
Viswanatha Naidu, G Ramesh, ఇదనేసి
G Ramesh, వాళ్ళ కూతుర్లు రంజని,
రంజిని.
ఇచ్చేయి.
వినాయక
వినాయక, రంజిని కూతుండ్లు
కూతుర్లు దౌర్జన్యం చేసి ఎంఆర్ఓ ముందర దర్బాసులు ఆడినారు.
ఎంఆర్ఓ ముందర గ్రామస్తుల్ని దౌర్జన్యం చేసి కొట్టనొచ్చినారు.
ఊర్లో గ్రామస్తుల్ని దర్బాసులు ఆడారు.
ఇదనేసిందా మేము కొంత దూరం పరుగులు తీసాము. అందరూ వచ్చేలకు అన్నదమ్ముల భాగస్తులను వాళ్ళు కూడా చాలా ఇబ్బందికరం చేస్తున్నారు. గుట్ట ఒక
40 ఎకరాల గుట్ట
40 ఎకరాల గుట్ట, ఆ గుట్టలో కూడా ఇక్కడ మాది అక్కడ మాది అని గొర్రెలు, ఆవులు, మేకలు పోతే కూడా వచ్చి అడ్డుకొని చాలా ఇబ్బంది చేస్తున్నారు.
కంచెలు వేసినారని చెప్పి.
కంచెలేసినారు. వీళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వం వారికి విన్నవిస్తున్నాను.
నా పేరు వి పురుషోత్తం నాయుడు. మాది వచ్చి ఎగునాగులవారిపల్లి, ఐరాల మండలం, వేదగిరివారిపల్లి పంచాయతీ. ఇక్కడ జి లక్ష్మమ్మ అనే ముసలావిని వాళ్ళ అల్లుడు భాస్కర్ నాయుడు మరియు విశ్వనాథ నాయుడు, వాళ్ళ తల్లి లలితమ్మ, వాళ్ళ కుమార్తెలు రంజని, వినాయక, రమేష్ వీళ్ళందరూ కలిసి ఆమెని తీసి బయట తోసేశారు. ఆమె సుమారు 50 సంవత్సరాలుగా ఈ ఇంట్లో కాపురం ఉండింది. ఆమెకి ఆధార్ కార్డు అన్నీ ఉన్నాయి. ఈరోజు ఎంఆర్ఓ గారు వచ్చారు. ఎంఆర్ఓ గారు వచ్చి ఇది ఏదో సబ్ డివిజన్ చేసింది, ఆమె దాన్ని కల్పిద్దామంటే కూడా వాళ్ళపైన దౌర్జన్యం చేస్తూ వీళ్ళు నానా దుర్భాషలాడుతూ ఇది చేశారు. ఆ తరువాత ఎక్కడ ఖాళీ జాగా ఉన్నా, ఎక్కడ గుట్టున్నా, గుట్ట పరుంబోకున్నా అక్కడంతా ఆక్యుపై చేసుకొని గ్రామస్తులపైన కూడా కంప్లైంట్లు ఇవ్వడం, పోలీస్ స్టేషన్ పోవడం, తప్పుడు కేసులు పెట్టడం ఇలా చేస్తున్నారు. కోర్టుకు పోయి కోర్టు నోటీస్ తేవడం, కోర్టు ఇది ఇంజక్షన్ తేవడం, ఇలాంటి పనికిరాని పనులన్నీ చేస్తున్నారు. దాన్ని కలెక్టర్ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ తగు చర్యలు తీసుకొని, జాయింట్ కలెక్టర్ గారు కానీ తగు చర్యలు తీసుకొని వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని కోరి ప్రార్థిస్తున్నాం.
ప్రభాకర్ నాయుడు, చిత్తూరు జిల్లా ఐరాల మండలం వేదగిరివారిపల్లి పంచాయతీ ఎగువనాగులవారిపల్లి. ఇక్కడ జి లక్ష్మమ్మ అనే ముసలావిడ ఉంది ఇల్లు. దాదాపు నాకు ఇప్పుడు 49 సంవత్సరాలు. నాకు తెలవక ముందు నుంచి ఆ పెద్ద మా ఇంట్లోనే ఉంది. వాళ్ళ పెద్ద కూతురు జి లలిత కుమారి భాస్కర్ నాయుడు దౌర్జన్యం చేసి ఇప్పుడు ఆమెను బయట తరిమేసినారు. రెండో కూతురు దగ్గర ఆశ్రయం పొందుతూ ఉంది. ఊర్లో వాళ్ళు చెప్పినా కానీ వినిపించుకోకుండా వాళ్ళందరినీ కూడా దౌర్జన్యం చేసి వాళ్ళను ఖాతరు చేయకుండా చేసిన దాంతో రెవెన్యూ అధికారులు వచ్చి దాని మీద చర్య తీసుకునేదానికి చూస్తే కూడా కొలిచేదానికి కానీ దేనికి కానీ అడ్డుపడుతున్నారు. ఊర్లో ఎక్కడ ఏ ఖాళీ జాగా ఉన్నా గుడికి సంబంధించింది కానీ గుట్టకు సంబంధించింది కానీ ప్రతిదీ మాది, మాకు పట్టా ఉంది అనేది అందరి మీద ఇంప్లీట్ కోర్టుకు కూడా పోయి ఇబ్బంది పెడుతున్నారు, పోలీస్ స్టేషన్లో ఇబ్బంది పెడుతున్నారు. దీన్నంతా ప్రభుత్వం దీని మీద చర్య తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. హలో, ఓకేనా. నా పేరు ప్రభాకర్ నాయుడు, చిత్తూరు జిల్లా ఐరాల మండలం వేదగిరివారిపల్లి పంచాయతీ ఎగునాగలవారిపల్లి. ఇక్కడ ఉండే 842 సర్వే నెంబర్ గుట్టలో దాదాపుగా నాకు ఇప్పుడు 49 సంవత్సరాలు. మా తాతలు మా నాయనల తర్వాత మేము ఇప్పుడు ఇక్కడ గుట్ట దిబ్బలు వేసుకుంటూ ఆవులు కట్టేసుకుంటున్నాము. ఈడ వచ్చి జి భాస్కర్ నాయుడు అని ఆయన 10 సెంట్లు పట్టా ఉండాది, నాదే మొత్తం ఇదా అని చెప్పేసి అనేసి మమ్మల్ని కోర్టుకి తీసినారు, పోలీస్ స్టేషన్కి తీసినారు. ఏమే తప్పుడు కేసు, అసలు అది డాక్యుమెంట్ కూడా తప్పుడు డాక్యుమెంట్ను సృష్టించుకొని ఇబ్బంది పెడుతున్నారు. దీన్ని రెవెన్యూ వాళ్ళు చర్య తీసుకొని మా కలెక్టర్ ద్వారా కానీ మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
842 సర్వే నంబర్లో ఉండే గుట్ట సుమారుగా 38 ఎకరాల 60 సెంట్లకు విస్తీర్ణం ఉంది. ఇందులో చుట్టుపక్కల గ్రామస్తులు పశువులను, మేకలు, గొర్రెలు మేపుకునే వాళ్ళము. ఇప్పుడు ఈ భాస్కర్ నాయుడు అనే వ్యక్తి ఎవరిని గుట్టలోకి ప్రవేశించనీయకుండా ఇబ్బంది పెడుతున్నాడు. దీన్ని కలెక్టర్ వారు చర్య తీసుకొని ఈ పట్టాను రద్దు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.